నెల్లూరు జిల్లా వెంకటగిరి మండలం పెట్లూరులో క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. చనిపోయిన వ్యక్తి బ్రతికి తిరిగి వస్తాడని మూఢనమ్మకంతో శ్మశానంలో నలభై రోజులుగా క్షుద్ర పూజలు చేస్తున్నారు. నలభై రోజుల క్రితం ఓ వ్యక్తి డెంగ్యూ జ్వరంతో మరణించగా చేతబడి చేసి చంపేశారని అతని కుటుంబ సభ్యులు నమ్ముతున్నారు. అయితే నలభై ఒకటి రోజుల తర్వాత తిరిగి బతికిస్తానని, సమాధి నుంచి పైకి లేపుతానని నమ్మబలికిన క్షుద్ర పూజారి ఎనిమిది లక్షలకు డీల్ కుదుర్చుకున్నాడు. దీంతో నలభై రోజులుగా సమాధి దగ్గర క్షుద్ర పూజలు నిర్వహిస్తున్నారు. క్షుద్ర పూజారి మాటలు నమ్మి నలభై రోజులుగా శ్మశానంలోనే పండుకొని తింటున్న మృతుని కుటుంబ సభ్యులు సమాధి వైపు గ్రామస్తులు రాకుండా కత్తులు కర్రలతో కాపలా కాస్తున్నారు. దీంతో గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. పోలీసులకు సమాచారం ఇచ్చినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనకు అందించడానికి నెల్లూరు నుంచి మా ప్రతినిధి నరసింహులు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. నరసింహులు,
వెంకటగిరి మండలం పెట్లూరు నిమ్మ పరిశోధనా స్థానం సమీపంలో గత నలభై రోజులుగా శ్రీనివాసులు అనేటటువంటి ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అక్కడ క్షుద్ర పూజలతో అతను బతికిస్తామని చెప్పి కడప జిల్లా కోడూరు ప్రాంతానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఎనిమిది లక్షల డీల్ కుదుర్చుకొని బతికిస్తానని చెప్పి క్షుద్ర పూజల పేరుతో వాళ్ళను నమ్మబలుకుతున్నటువంటి పరిస్థితి వాళ్ళ నెల్లూరు జిల్లాలో ఒక పెద్ద కలకలం రేపుతూ ఉంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి గిరిజనుల యొక్క అమాయకత్వం, వాళ్ళపై వాళ్ళకి వాళ్ళల్లో ఉన్న అవగాహన రాహిత్యాన్ని ఆసరాగా తీసుకున్నటువంటి క్షుద్ర పూజారులు ఈరోజు ఇంతటి దారుణమైనటువంటి మూఢనమ్మకాల వైపు వాళ్ళని పంపించి దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర డబ్బులు సొమ్ము చేసుకునే దానికి కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి ఈ రోజు జిల్లాలో మొత్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. దీనిపైన ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ వాళ్ళందరికీ కూడా సమాచారం అందితే మేము ఎక్కడ ఎవరిపైన ఎవరికి మేము ఫిర్యాదు చేయలేదు, మాపైకి మీరు ఎందుకు వస్తారని చెప్పి పోలీసులను కూడా వాళ్ళు తిరిగి కొంత ప్రశ్నించేటటువంటి ఒక పరిస్థితి కూడా ఉంది. అయితే వెంకటగిరి పోలీసులు ఇప్పటికే ఆ ప్రాంతం చేరుకో చేరుకొని ముఖ్యంగా అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా వాళ్ళు సమీకరించినటువంటి పరిస్థితి కూడా అక్కడ మనకి కనిపిస్తా ఉంది. ఇంకోవైపు చూస్తే అక్కడ కోడూరు ప్రాంతానికి చెందినటువంటి ఆ క్షుద్ర పూజారి అతను ఏ విధంగా బతికిస్తాడు ఏందనేటటువంటి విషయాన్నింటినీ కూడా జన విజ్ఞాన వేదిక కానీ మిగిలినటువంటి శాస్త్ర విజ్ఞాన సంస్థలు అందరూ కూడా ఆయన పూర్తి స్థాయిలో ఆ క్షుద్ర పూజారి యొక్క తీరుపైన తీవ్రమైనటువంటి ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపు చూస్తే ఒకవైపు నెల్లూరు జిల్లాలో షార్ లాంటి శ్రీహరికోట లాంటి అంతరిక్ష కేంద్రంలో ఖగోళ రహస్యాలను కనుక్కునేటటువంటి సైన్స్ విజ్ఞానం వైపు పరుగులు తీస్తూ ఉంటే ఇంకోవైపు అధపాతాలోకానికి వెళ్ళిపోతున్నటువంటి మూఢనమ్మకాల పరిస్థితి కూడా శ్రీహరికోటకు సమీపంలో దాదాపుగా ఒక యాభై కిలోమీటర్ల దూరంలోనే ఈ దుర్ఘటన బయటికి రావడం కూడా నెల్లూరు జిల్లాలో అనేక మందిని కూడా ఆలోచించేసేటటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది.
అలాగే నరసింహులు, ఎవరిని సమాధి వద్దకు రాకుండా కత్తులు కర్రలతో ఆ కుటుంబ సభ్యులు కాపలా కాస్తున్నట్లు తెలుస్తోంది. అసలు గ్రామస్తుల్ని ఆ సమాధి చుట్టుప్రక్కలకు ఎందుకు రానివ్వడం లేదు?
క్షుద్ర పూజారి ఇచ్చినటువంటి క్షుద్ర పూజారి పూర్తిగా వాళ్ళందరూ కూడా క్షుద్ర పూజారి మాటల్ని స్పష్టంగా నమ్ముతున్నారు. ఆ ప్రాంతంలో ఎవరు కానీ అలికిడి కానీ ఉండకూడదు, మిగిలినటువంటి ఎవరు కూడా ఆ సమాధి వైపు, ముఖ్యంగా అక్కడ ఖననం చేసినటువంటి ఆ ప్రాంతం వైపు కూడా రాకూడదని చెప్పి వాళ్ళకు ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి క్షుద్ర పూజారి చేసినటువంటి ఆ మాటలకు కట్టుబడి ఎవరిని కూడా అటువైపు ఈవెన్ గ్రామానికి సంబంధించినటువంటి మిగిలిన వాళ్ళని కూడా అటు పోనిచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎవరైనా అటు వెళ్లేదానికి ప్రయత్నించినా కానీ అనేకమైనటువంటి అనుమానాలు, ముఖ్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి కొన్ని కట్టుబాట్లు, ముఖ్యంగా గిరిజనుల దగ్గర సంబంధించినటువంటి కొన్ని కట్టుబాట్లు కానీ వాటన్నింటినీ వాళ్ళు ఎత్తి చూపుతూ ఇవాళ ఎవరిని కూడా అటు పోనిచ్చేటటువంటి పరిస్థితి కూడా అక్కడ కనిపించడం లేదు. దీంతో క్షుద్ర పూజారులకు కూడా ఏంటంటే ఇలాంటి అమాయకమైనటువంటి గిరిజన ప్రాంతాలు ఉండేటటువంటి ఆ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళను తమ వైపు తిప్పుకొని ఇలాంటి దారుణాలకు ఒడిగట్టేటటువంటి పరిస్థితి ఇక్కడ వెంకటగిరిలో ఉన్నటువంటి ఈ రోజు తాజాగా వెలుగులోకి వచ్చిన సంఘటన మనకి గుర్తు చేస్తా ఉంది.
Okay right Narasimhulu, thank you.
ఈయనైనా.